నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
విరిసి రాలిన పరిమళము మిగులును. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. జీవనీవే తెలుసుకో నీ జీవితం ఏ పాటిదో. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. కలిమిలేములు దరి చేరగానే కరిగిపోవు. ధరలు కలిమిలేములు దరి చేరగానే కరిగిపోవు. దూరపరచుమలౌకికం చేరు యేసుని శీఘ్రము. దూరపరచుమలౌకికం చేరు యేసుని శీఘ్రము. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. భూమిలో బ్రతుకుట కన్నను భగవంత సన్నిధి పెన్నిది. భూమిలో బ్రతుకుట కన్నను భగవంత సన్నిధి పెన్నిది. భారమనగా సిలువనే కోరి మోయుమ క్రైస్తవా. భారమనగా సిలువనే కోరి మోయుమ క్రైస్తవా. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. పుడమిలో ఫలించుమా ఫలమిచ్చు ద్రాక్షవల్లిగా.
పుడమిలో ఫలించుమా ఫలమిచ్చు ద్రాక్షవల్లిగా, నేల రాలిన పువ్వులా తేలిపోకుమ గాలిలో, నేల రాలిన పువ్వులా తేలిపోకుమ గాలిలో, పువ్వు విరిసి రాలిన పరిమళంబు మిగులును, పువ్వు విరిసి రాలిన పరిమళంబు మిగులును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి శ్రేష్టమైన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వరుస క్రమంలో ధ్యానం చేయుటకు దేవుడు మన హృదయాల్లో అనుగ్రహించిన ప్రేరణ బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ, మరి మీ అందరూ ఆశతో ఆసక్తితో ప్రతి ఉదయము ఆలకిస్తూ ఆత్మీయ మేళ్లు పొందుతున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, ఈ ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం, ఈ క్షేమకరమైన సువర్తమానములకు మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తూ ప్రభు నామమున మీకు శుభములు తెలియచేస్తున్నాను. రండి కలిసి ప్రార్థించి ఈ ధ్యానాన్ని కొనసాగింపచేద్దాం. పద్నాలుగవ కీర్తన మనం ధ్యానం చేస్తున్నాం. ఈ కీర్తనలోని మొదటి రెండు వచనాలు పూర్తి చేశాం. మరి దేవుని సంకల్పం చొప్పున మరి మిగతా వచనాలు కూడా ఈరోజు రేపు ముగించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశమును బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. దైవ వ్యతిరేక విధి విధానాల మధ్య కొనసాగుతున్న ఆనాటి ప్రజానీకాన్ని, అటువంటి అనుభవాల మధ్య ఉన్నటువంటి నేటి ప్రజానీకాన్ని హెచ్చరిస్తూ దావీదు చేత పలికించబడిన శ్రేష్టమైన పలుకులను మేము ధ్యానం చేస్తుండగా ప్రభా, మీ వాక్యంలోంచి మాకు కావలసిన ఉపదేశాన్ని మీరే వినిపించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మూడవ వచనం పద్నాలుగవ కీర్తనలో, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయు వారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. ఈ మాట మరి మొదటి వచనంలో కూడా మేలు చేయువాడు ఒకడును లేడు అంటూ ఇక్కడ మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. ఆ మిగతా వచనాలకు వెళ్ళకముందు ఈ మాట ఎంత వేదనకరమైన బాధతో పలుకుతున్న పలుకులో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇవి కేవలము దావీదు అనుభవంలోంచి లేకపోతే దావీదు నోట నుంచి వచ్చిన మాటలు మాత్రమే కాదు. ఇవి దేవుని నోట నుంచి దేవుని ప్రజల యొక్క అవిధేయ అనుభవాల్లోంచి బట్టి వచ్చిన మాటలు. ఎందుకంటే దావీదు దేవుని హృదయానుసారి కాబట్టి దేవుని బాధ వ్యక్తీకరణకు, అనగా దేవుని ప్రజల యొక్క అవిధేయతను దేవుడు చూచి తన వారు అనుకున్నవారు, తన సొంత వారు, తన ద్వారా ప్రేమించబడ్డవారు, విడిపించబడ్డవారు, నడిపించబడేవారు వారే స్వయంగా దేవుని తృణీకరించినప్పుడు ఆ దేవుని బాధ ఎలా ఉంటుందో దావీదు తన వ్యక్తిగత జీవిత అనుభవాల్లోంచి, సాక్ష్యంలోంచి సాదృశ్యంగా మనకు వినిపిస్తూ ఉన్నాడు. సో దేవుని ప్రజలు ఇస్రాయేలీలు, ఆనాటి ఇస్రాయేలీలు, ఈనాడు క్రైస్తవ సమాజం, క్రొత్త నిబంధన ప్రజలం మనం దేవుని చేత అనేక అనుభవాలు పొందాం, ఆశీర్వాదాలు పొందాం. మరి దేవునికి ఎంతవరకు మనము అనుకూలంగా ఉన్నాం? మరి ఈ మాట దావీదు ద్వారా దేవుడు పలకటానికి గల కారణం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు అనేక పర్యాయాలు దారి తప్పారు. ఒక రకంగా చూస్తే ఐగుప్తు దాస్యములోంచి వారు విడిపించబడిన తర్వాత నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దాస్యంలో ఉన్నారు. వారికి స్వతంత్రత లేదు. అణగారిన ప్రజలుగా, అణగద్రొక్కబడిన ప్రజలుగా, బానిసలుగా పరాయి పాలనలో మగ్గుతున్న అనుభవాలు వారివి. అటువంటి అనుభవాల నుంచి దేవుడు స్వయంగా మండుచున్న పొద దగ్గర మోషేకు దర్శనమిచ్చి, ఐగుప్తులో నా ప్రజలు పడుతున్న బాధను నేను చూశాను, వారు పెట్టిన మొరను నేను విన్నాను, వారిని విడిపించుటకు నేను దిగి వచ్చాను అంటూ మోషే మోషే ఫరో దగ్గరికి వెళ్ళంటే నా వల్ల కాదు అంటాడు మోషే. నువ్వే వెళ్ళాలి అంటూ దేవుడు ఎంత బలవంతం చేస్తాడో, ఎంత ప్రేరేపిస్తాడో వాడి వారిని విడిపించడానికి, అనగా ఆరు లక్షల కాల్బలం కలిగిన ఆ జనాంగాన్ని ఐగుప్తు నుంచి బయటికి నడిపించాలంటే అంత సామాన్యమైన విషయం కాదు.
ఆ ఆరు లక్షల కాల్బలం కలిగిన ఆ ప్రజలను, వారి స్త్రీలను, చిన్న బిడ్డలను, వృద్ధులను నలభై సంవత్సరాల అరణ్యంలో పోషించాడు. సో ఈ నలభై సంవత్సరాలు వారేమైనా విధేయులుగా ఉన్నారా అంటే పదే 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 దారి తొలగిన అనుభవాలు, దేవుని విడిచిన అనుభవాలు వీరి జీవితంలో మనకు కనబడుతుంటాయి. ఒకసారి దేవుని మాటలు కూడా చూద్దాం. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో వారి గురించి దేవుడు పలికిన పలుకు, వారి పట్ల దేవుడు ఏం చేశాడు, మరి వా దానికి ప్రతిగా వారి యొక్క రెస్పాన్స్ ఎలా ఉందో. దేవుని ప్రజలండి, దేవుని ప్రజలు. ముప్పై రెండవ అధ్యాయం నిర్గమకాండం ఏడు ఎనిమిది వచనాలు చదువుతాను. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుంచి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారిని నియమించిన త్రోవ నుంచి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలినర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుంచి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచినాను, ఇదిగో వారు లోబడ నొల్లని జనులు. స్వయంగా దేవుడు పలికిన పలుకులు. ఈ మాటలు ఎప్పుడు పలకబడ్డాయంటే, మరి వారు ఐగుప్తులోంచి విడిపించబడి ఆ తర్వాత ఆ అరణ్యంలో నడుచుకుంటూ, ఆ ఎర్ర సముద్రము దాటి అరణ్యంలో నడుచుకుంటూ దేవుని చేత ఆ మన్నా కురిపించబడి ఆహారం భుజిస్తూ ఒక మాసము దినములు కూడా గడవలేదండి. మోషే ఆ వారి కొరకు దేవుని నుంచి ధర్మశాస్త్రం తేవడానికి వెళ్తే ఆ యాబ్సెన్స్లో మోషే ఏమయ్యాడో, ఆ దేవుడు ఏమయ్యాడో మాకు తెలియదు, మాకు దూడ కావాలి అన్నారు. నడిపించిన దేవుడు ఏమయ్యాడో, అలాగే విడిపించిన మోషే ఏమయ్యాడో మాకు తెలీదు. అహరోను అహరోను మాకు దూడ చేయంటూ వారి బంగారం గింగారం మొత్తం కరిగించి దూడను చేసుకున్నారు. సో ఎంత ఆశ్చర్యం కదండి. ఒకసారి ఆలోచించండి. ఒక హ్యూమన్ మైండ్తో ఆలోచిస్తే ఎవరు తట్టుకోలేరు. కానీ దేవుడు మోషేని పిలిచి, చూడు మోషే, ఏందయ్యా వీళ్ళు, ఏందయ్యా వీళ్ళు. యెహోషువ కాలంలో ఆయన ఆ కనాన్లో ప్రవేశింప చేసిన తర్వాత, యెహోషువ నిర్గమం తర్వాత వారికి ఆ దేశాన్ని అనుగ్రహించినప్పుడు న్యాయాధిపతుల గ్రంథం ఒకసారి చూడండి. దేశాన్ని ఇచ్చి వారికి భాగాలు చేసి స్వతంత్రించుకోండి, మీ సొంత దేశం ఇచ్చాను, సొంత నియమావళి ఇచ్చాను, సొంత రాజ్యం ఇచ్చాను, మీ రాజ్యంలో మీరు స్వతంత్రులుగా జీవించండి అంటూ ఒక దేశాన్ని వారికి ఇస్తే వారు చేసిన పని న్యాయాధిపతులు రెండవ అధ్యాయం పదహారు పదిహేడు చూద్దాం. పదిహేడు వచనం. అయితే వారు ఇంకా న్యాయాధిపతుల మాటలు వినక తమ పితరులు యెహోవా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గం నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలు వ్యభిచరించి వారికి నమస్కరించి తమ పితరులు ఆ ఆజ్ఞలు అనుసరించినట్లు వారు నడువకపోయిరి. నడువకపోయిరి. ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తరమంతా రాలిపోయారు. ఆ అరణ్యంలో జన్మించిన వారు లేకపోతే చిన్న బిడ్డలుగా ఉన్నవారు, they were little bit faithful కాబట్టి యెహోషువ వారిని తీసుకొచ్చాడు, ఆ భూమిని ఇచ్చాడు. మరి కనాన్లో జన్మించిన ఈ మూడవ తరము తమ తల్లిదండ్రుల మార్గంలో నడవక భ్రష్టులైపోయారు. దేవుడు ఎంతటి బాధ ఒకసారి మనం ఆలోచిద్దాం. మనం మన సొంత బిడ్డలు మన గారాబాన్ని బట్టి కానీ, లేకపోతే మన యొక్క పెంపకాన్ని బట్టి కానీ, లేకపోతే దేనిని బట్టి అయినా కానీ మన ద్వారా అన్నీ పొంది కూడా వారు వక్ర మార్గమున జీవిస్తూ పాడైపోతూ ఉంటే ఒక తల్లిగా ఒక తండ్రిగా ఎంత మదన పడుతామో ఒకసారి ఆలోచించండి, ఎంత వేదన చెందుతామో ఒకసారి ఆలోచించండి. మన సొంత బిడ్డలు ప్రయోజకులు కాకపోతే, జీవితంలో స్థిరపరచబడకపోతే, మంచి విద్య, మంచి ఉద్యోగం, మంచి జీవితంలో స్థిరపరచబడకపోతే, లేకపోతే మన బిడ్డలు వ్యసనాలకు బానిసలైతే, తిరుగుబోతులుగా, తాగుబోతులుగా బాధపడుతూ బాధపరచబడుతూ బాధపడుతూ బాధపరచబడుతూ మనల్ని బాధిస్తూ ఉంటే యాజ్ ఎ పేరెంట్స్ మనం ఎంత బాధపడతాం. So they are gone astray. వారందరూ దారి తొలగిపోయారు, బొత్తిగా చెడిపోయారు. మేలు చేయువాడు ఒకడును లేడు, మేలు చేయువాడు ఒకడును లేడు అనే మాటలు ఇక్కడ చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా కనబడుతుంది. మన క్రైస్తవ నేటి క్రైస్తవ జీవిత అనుభవాలు ఒకసారి మనం పోల్చి చూసుకుంటే ఆనాటి ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తు దాస్యంలోంచి వచ్చారు. మరి నేటి క్రైస్తవ సమాజం అత్యధిక శాతం ఎటువంటి దాస్యంలో వచ్చామో ఒకసారి ఆలోచించండి. మనలో ఆ నిబద్ధత లేదు కాబట్టి నమ్మిన దేవుని చేత దీవించబడి ఆ దీవెనల నడుమ ఆ దేవుని విస్మరించాం కాబట్టి ఆ పాత ఐగుప్తు అనుభవాలే, లేకపోతే పాత వెలివేయబడిన అనుభవాలే తిరిగి మన జీవితంలో చోటు చేసుకుంటే ఆ దేవుడు నిశ్శబ్దంగా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
ఈనాడు మరి భారతదేశంలో ఆ పాత ధర్మాన్ని లేకపోతే ఆ హైందవ ధర్మాన్ని అదే కాన్స్టిట్యూషన్గా తీసుకుని రావాలని కొంతమంది మరి పబ్లిక్గా మాట్లాడుతున్న అనుభవాల మధ్య, ఒకవేళ అదే వాస్తవం అయితే, అదే జరిగితే, మన దేవుడు నిశ్శబ్దంగా ఉంటే ఏం జరుగుతుంది చెప్పండి? ఏం జరుగుతుంది చెప్పండి? సో దేవుడి చేత కాపాడబడాలి అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదండి. అటువంటి ఆ దైవ వ్యతిరేకమైన చట్టములు రాకముందే మనము దేవుని వైపు తిరగాలి. ఆ హింసలు మన మీదికి రాకముందే మనము దేవుని ఆశ్రయించాలి. దేవుడు న్యాయాధిపతుల కాలంలో అనేక సార్లు హింసలు చెలరేగటానికి, లేకపోతే వారిని ఆ సమస్యలకు లోను కావటానికి దేవుడు అనుమతించాడు. కారణం ఏంటంటే న్యాయాధిపతుల కాలంలో వారు దేవునికి అనుకూలంగా ఉన్నారు. ఒక న్యాయాధిపతి వెళ్ళిపోగానే తిరిగి భ్రష్టులయ్యారు. దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించాడు. తిరిగి వారు మొరపెట్టినప్పుడు దేవుడు మరొక న్యాయాధిపతిని లేపాడు. ఆ రీతిగా న్యాయాధిపతుల గ్రంథ కాలమంతయు కూడా ఒక న్యాయాధిపతి కాలంలో వారు బాగుండడం, ఆ తర్వాత ఆయన వెళ్ళిపోగానే, ఆయన మరణించగానే ఆయన యాబ్సెన్స్లో తిరిగి వాళ్ళు భ్రష్టులు కావడం, దేవుడి ఉగ్రత రావడం. సో ఈనాటి మన కాలంలో కూడా దాదాపుగా అదే అనుభవాలు. క్రైస్తవం అనేది మరి ఆ మాట మరి ఇబ్బంది కలిగినప్పటికీ, బాధ కలిగినప్పటికీ కూడా నేటి క్రైస్తవ సమాజంలో భ్రష్టత్వం అనేది పరాకాష్ఠకు చేరింది. ఒప్పుకోవాలి. ఒప్పుకుంటేనే దేవుడు మనల్ని రక్షించడానికి వస్తాడు. ఒప్పుకొనకుండా మనం మనం సమర్థించుకుంటూ పోతే, దేవుడు మౌనంగా ఉంటే దైవ వ్యతిరేక శక్తులు వ్యతిరేకిపోయి మనమే కాదు, మనం ఆశ్రయించిన దేవుని యొక్క ఆ ఆనవాళ్ళు, ఆలయాలు ఏవి కూడా ఉండకుండా నిర్మూలమైపోతాయి. ఎందుకంటే దేవుని ప్రజలు దారి తప్పినప్పుడు దేవుడు వారిని విడిచిపెడతాడు. అప్పుడు శత్రువులు వారితో ఆడుకుంటారు. నెబుకద్నెజరు వచ్చి దేవాలయాన్ని నిర్మూలం చేసి కొల్లగొట్టుకుని పోయాడు. ఎంతో ప్రతిష్టాత్మకంగా దావీదు నిర్మించగలనని కలగలిన ఆ నిర్మాణాన్ని దావీదు సమీకరించిన వస్తు సామగ్రి చేత సొలొమోను నిర్మించిన ఆ శ్రేష్టమైన చారిత్రాత్మక నిర్మాణాన్ని ఆఫ్టర్ ఆల్ నెబుకద్నెజరు వచ్చి దాన్ని నిర్మూలన చేయగలిగాడంటే దానికి కారణం ఏంటంటే, ఆ దేవాలయము నిర్మూలము కాకముందు దేవుడు ఆ మందిరాన్ని విడిచిపెట్టాడు. దేవుడు ఆ ద్వితీయోపదేశకాండం సారీ దినవృత్తాంత గ్రంథము రెండవ గ్రంథము చివరి అధ్యాయంలో చాలా గమనించండి. పదే పదే ప్రవక్తలు పంపించాడు, యాజకులు పంపించాడు, బోధించాడు. వారు హింసించారు, హేళన చేశారు, అవమానపరిచారు, గేలి చేశారు, దేవుని వాక్యాన్ని వినలేదు. సో దేవుడు మందిరాన్ని విడిచిపెట్టాడు. అది దేవాలయముగా ఉన్న ఆ మందిరము కేవలం ఆలయముగా మిగిలిపోయింది. దేవుడు అక్కడ లేడు. నెబుకద్నెజరు నిర్మూలించింది ఆలయాన్ని, దేవాలయాన్ని కాదు. ఈనాడు మనకు చాలా చక్కని ఆలయాలు ఉన్నాయి, కానీ దేవాలయాలా అవి? అక్కడ దేవుడు ఉండగలుగుతున్నాడా? దేవుని పట్ల మనం భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నామా? దేవునికి ప్రాధాన్యత ఇస్తున్నామా? ఎప్పుడు చూసినా మన గురించి, మన కుటుంబాల గురించి, మన బిడ్డల గురించి, వాటి గురించి, వీటి గురించి మన ధ్యాస యావత్తు కూడా నూటికి నూరు శాతము వాటి మీదే ఉంటుంది. ఖాళీ దొరికితే సరేలే, ఖాళీగా ఉంది, ఈ పది నిమిషాల టైం ఉంది, పోదాం గుడిలో కూర్చుందాం. మనకు అనగా ఖాళీ చేసుకుని గుడికి రావడం కాదు, ఖాళీ ఉంటేనే గుడికి రావడం. ఇది నేటి పరిస్థితులు. దేవుని సమయాన్ని దొంగిలించకూడదు. దేవుని సమయంలో దేవాలయానికి వెళ్ళాలి. ఇది దేవుని సమయం కాబట్టి ఈ సమయాన్ని వ్యర్థపరచకూడదు, వృధాపరచకూడదు, అన్యదా ఉపయోగించకూడదు. అది దేవునికి సంబంధించింది కాబట్టి ఆ సమయంలో నేను ఏ కార్యక్రమాన్ని పెట్టుకొనకూడదు అనే ఆలోచన ఆలోచన కనీసం సగటున పది శాతం మందికి కూడా లేదు ఈనాటి కాలంలో. ఎన్ని గంటలకు వస్తామండి ఆలయానికి? చివర్లో ఆశీర్వాదానికి వచ్చేవాళ్ళు కొంతమంది, వాక్యం సమయంలో కొంత వచ్చే మంది కొంతమంది, కానుకల సమయంలో కొంతమంది, ఆలస్యంగా వచ్చి అయ్యో అప్పుడే అయిపోయిందా పాస్టర్ గారు ఈరోజు ఏదో తొందరగా ముగించినట్టున్నాడే అని భావించేవాళ్ళు కొంతమంది. సో దేవునికి చెందవలసింది దేవునికి ఇవ్వకపోతే దేవుడు మనల్ని చెందవలసింది మనకి ఇవ్వడండి. నేను చాలాసార్లు చెప్తుంటాను, దేవుడు అనగా నేను నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, ఆ కష్టం ఉంది, ఈ కష్టం ఉంది, లేకపోతే నా బిడ్డలకి ఇది ఉంది అది ఉందని మరి భావించి దేవునికి ప్రాధాన్యత ఉన్నప్పుడు దేవుడు కాపాడకపోతే నీ కొడుకుని నీ కూతుర్ని నువ్వు కాపాడుకోగలవా? నీ భర్తను నీ భార్యను నువ్వు కాపాడుకోగలవా? దేవుడు నీ సమస్య తొలగించకుండా నీకు నీవు నీ సమస్యను తొలగించుకోగలవా? దేవుడు సైలెంట్గా ఉంటే నీకు నీవు బాగుపడగలవా? కనీసం ఆలోచన ఉండదండి, కనీసం ఆలోచన. సో దేవునికి చెందవలసింది దేవునికి ఇవ్వాలి, ఆ సమయం కానీ దేవునికి ఇవ్వాల్సిన సొమ్ము కానీ.
ఇక్కడ రాయబడ్డ మాట కొంత బాధ కలిగినప్పుడు కూడా రాయబడ్డ మాట, వారందరూ దారి తొలగి బొత్తిగా బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఒకరు లేరు, ఒక్కడైనను లేడు. ఇది దావీదు మాటలు మాత్రమే కాదండి, దావీదు ద్వారా దేవుడు పలుకుతున్న బాధ బాధాతప్తమైన మాటలు, ఈనాటి క్రైస్తవ సమాజానికి చాలా అవసరమైన మాటలు. మరి దేవుణ్ణి బాధపరిచే రీతిగా మనం ప్రవర్తిస్తే దేవుడు మనకు కనిపించకుండా పోతే, మన చుట్టూ ఆవరించిన ఆ ప్రభావం మన మీదకి వస్తే, మనలో ఒక్క విశ్వాసి కూడా విశ్వాసి కూడా విశ్వాసిగా ఉండడు. అందరూ కూడా దైవ వ్యతిరేక శక్తులకు సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. చాలా బాధాకరమైన విషయం. దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా చెప్పి, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయు వారు ఒకరు లేరు, ఒక్కడైనను లేడు. ఒక్కసారి కళ్ళు తెరుద్దామండి. అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో, అన్ని విషయాల్లో మనకు అండగా నిలిచే ఆ దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. దేవుని చేత విడవబడవద్దు. దేవుని విడిచిపెట్టొద్దు, దేవుని చేత విడవబడవద్దు. నీవు విడిచిన ద్వారా విడుచుట ద్వారా దేవునికి ఏమీ నష్టం కలగదు. కానీ దేవుడు విడిచిపెడితే అది భయంకరమైన దినము నీ జీవితంలో, నా జీవితంలో. దేవుని చేత విడవబడకుండా ఉండాలంటే దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయన వెంబడించాలి. కష్టం కలిగిన, శ్రమ కలిగిన, బాధ కలిగిన, బలహీనత కలిగిన, ఇబ్బంది కలిగిన, ఆనందం కలిగిన, సంతోషం కలిగిన, ఏదొచ్చినప్పటికీ కూడా అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో ఆయనకు సమీపంగా ఉండాలి. అప్పుడు ఆయన మనకు సమీపంగా ఉంటాడు. ఆలోచించండి. ఆలోచించి నీ నా వ్యక్తిగత జీవితాన్ని పరిశీలించుకుందాం. How far I'm close to God, how far my God is my in my priority. ఒకసారి సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన ఆ సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేరేపించి హెచ్చరిస్తున్న మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి ప్రభు మరి మాకు అనుగ్రహించిన సూచకలు, హెచ్చరికలు ప్రభు, మేము దారి తప్పకుండా, దారి తొలగకుండా, నీకు దూరము కాకుండా నీ ప్రేమపూర్వకమైన హెచ్చరికలు బాధగా ఉన్నప్పటికీ, కఠినంగా ఉన్నప్పటికీ, అవును ప్రభా, తండ్రి శిక్షించే కుమారుడు బుద్ధిగలవాడవుతాడు.
ఆ శిక్ష మమ్మల్ని క్రమశిక్షణలో నడిపిస్తుంది. ఆ ఆధ్యాత్మిక క్రమశిక్షణ నాకు, మాకు, మా అందరికీ దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి జీవిత క్రమశిక్షణకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.